ఈసారి టీడీపీ నుంచి పోటీ చేయబోతున్న అనిత గారికి మీ ఓటు ఉండబోతుందా? వైసీపీ నుంచి పోటీ చేయబోతున్న జోగులు గారికి ఉండబోతుందా?
హండ్రెడ్ పర్సెంట్ టీడీపీకేనండి,
టీడీపీ అంటే టీడీపీ గెలుస్తుంది అంటారు.
Hundred percent.
ఎందుకని?
ఇక్కడ వచ్చిన కాడ నుంచి మొత్తం అన్ని పథకాల మీద వేస్ట్గా చేసే తప్ప అభివృద్ధి అనేది లేదండి.
ఉమ్.
రాజధాని అన్నారు, ఒక రాజధానితో లేదు, మూడు రాజధానులు అన్నారు, అసలు రాజధాని ఎక్కడా లేనలేదు.
ఉమ్. ఉమ్.
తర్వాత మద్యపాన నిషేధం అన్నారు, మామూలు ఆ మద్యపానం మీద ఇప్పుడు మొత్తం అంతా ఇన్కమ్ అంతా దాని మీద ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానివల్ల మాకు నచ్చలేదు, ప్రభుత్వం మార్చాలని అనుకుంటున్నాం. అదన్న జనసేన మాది, మా కూటమి ప్రకారం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఆయన ఎవరికైతే చెప్తారో ఆయనకే మేము చేస్తాం.
ఓకే, ప్రభుత్వం మారాలను. ఉమ్. ఓకే. ఉమ్. అంటే జోగులు గారు ఎలాంటి అభివృద్ధి చేయలేదంటారా గతంలో కూడా?
అసలు ఆయన ఎవరో మాకు తెలియదండి.
తెలీదంటారు.
ఆయన అసలు మాకు జోగులు గారు అంటే వైసీపీ అని తప్ప మాకు అసలు ఆయన ఎవరు తెలియదు మాకు.
ఉమ్.
ఇక్కడ ఆయన దగ్గర అంటే ముందు చేశారు, తర్వాత మా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కాబట్టి ఆయన బట్టి మేము చేస్తాం.
ఓకే, మరి జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే మీ మాటల్లో ఏం చెప్తారు?
ఆయన స్టార్టింగ్ స్టార్టింగ్ ప్రభుత్వం కూల్చి కూల్చేస్తూ మొదలుపెట్టారు.
ఉమ్.
తర్వాత రాజధానిలో రాజధాని లేదు, అమరావతి రాజధాని రాజధాని లేదు, అసలు రాజధాని మూడు రాజధాని రాజధాని ఎక్కడ ఉందో మాకు తెలియదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు అభివృద్ధి అన్నది లేదు.
ఉమ్.
యువత చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు.
ఉమ్.
ఓన్లీ ఒక ఏంటిది ఇది వాలంటీర్లు అన్న ఐదు వేల రూపాయలు జీతానికి వాలంటీర్లు ఎవరికి అవ్వదు కదా.
ఉమ్.
అసలు చదువుకున్న కుర్రలకి కూడా ఉద్యోగాలు లేవు.
ఉమ్.
దానివల్ల మాకు ఆయన నచ్చల.
ఓకే, మరి ఎంపీగా పోటీ చేయబోతున్న కూటమి నుంచి CMRamesh గారు అండ్ అలానే వైసీపీ నుంచి బూడి ముత్యాల నాయుడు, వీరిలో మీ ఓటు ఎవరికి ఉండబోతుంది?
CMRamesh గారికి హండ్రెడ్ పర్సెంట్ మా కూటమి
CMRamesh గారు అక్కడ నుంచి అక్కడ కూడా. ఓకే, ఎందుకు మరి ఆయన ఓటేయాలనుకుంటున్నారు?
ఆయన చేస్తారని నమ్మకం ఉందండి మాకు.
నమ్మకం ఉంది.
ఆయన అయితే వైసీపీ కాబట్టి మనకు అతను
ఉమ్.
కూల్చే ప్రభుత్వం కాబట్టి ఆ పార్టీ మాకు నమ్మకం లేదు.
మాదైతే వంగలపూడి అనిత గారికి ఉంటుందండి.
అనిత గారికి ఎందుకు అనిత గారికి వేయాలనుకుంటున్నారు?
అనిత గారి పనితీరు, ఆవిడ టాలెంట్ వేరే ఉంటుందండి.
ఉమ్.
అదే వైసీపీ జోకులు గారు కదండి.
సో మరి జోగులు గారికి ఎందుకు వేయనంటున్నారు?
ఈ టైంలో వైఎస్ఆర్ గవర్నమెంట్కి ఓటు వేయాలనుకున్న వాళ్ళు అనుకుంటే, ఓటు వేయాలనుకుంటే జగనే మంచివాడండి ఓటు వేసేవాడు కంట.
ఉమ్.
ఏంటంటే ఆడు నెక్స్ట్ మళ్ళీ సీఎం అవ్వడు అనుకోండి జగన్ అన్నవాడు, మన కిడ్నీలు రెండో తీసేసి వేరే రాష్ట్రానికి పార్టీలు చేస్తారు.
ఉమ్. ఉమ్.
మనం మామూలుగా కిడ్నీలు లేకంటే అలా మసలు వస్తుంది.
ఉమ్.
అది ఫస్ట్
ఓకే, అంటే ఎందుకంటారు రాష్ట్రం అప్పుల పాలు అయిపోయిందంటారా?
రాష్ట్రం అప్పుల పాలు కదండి. అంటే నేనే రాజు, నేనే మంత్రిగా ఉండాలో, మనం వేసి బిచ్చం గురించి జనాలు చూడాలన్నా నా మైండ్, దాని మీద జనాలు వాడుకుని మనం వాడుకున్న వదిలేస్తే సరిపోద్దన్న ఉద్దేశంతో అతను.
ఉమ్. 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 ఓకే, అయితే మరి జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే మీరేమంటారు?
జగన్ గారి పనితీరు గురించి అయితే ఇంకేం చెప్పడం లేదండి. జగన్ గారి పనితీరు ఏముందో మీకు అందరికీ తెలుసు.
ఉమ్.
జగన్ గారు డెవలప్మెంట్ కాదు, మనం ఏంటంటే ఎక్కడొక్కడ అప్పు చేసి జనాలకి కోడి పిల్లలకు నూకలేసి నూకలేస్తే వాళ్ళే బానిసలు కనబడి ఉంటారు అన్న నా అభిప్రాయంతో నా వెళ్ళిపోతున్నాడు.
ఉమ్. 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 ఓకే, సో అయితే మరి ఎంపీగా పోటీ చేయబోతున్న కూటమి నుంచి CMRamesh గారు అండ్ అలానే బూడి ముత్యాల నాయుడు వైసీపీ నుంచి, మీరెవరికి వేయాలనుకుంటున్నారు?
మేమైతే CMRamesh గారికి సపోర్ట్ చేస్తామండి.
ఉమ్.
అయితే సీఎం రూప CMRamesh గారు అంటే గ్రౌండ్ లెవెల్లో ఇంకా అయితే ఆయన ఇంకా కొద్దిగా వర్క్ చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఎంపీగా అయితే ఎన్ని అవుతారు కానీ గ్రౌండ్ లెవెల్లో కొద్దిగా ఇంకా అంటే అతనికి ఇంకా కొద్దిగా వెనకాల సపోర్ట్ చేసే వాళ్ళు డైరెక్షన్ సరిగా లేదు, అది కొద్దిగా చూసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఓకే.
మా తెలుగుదేశానికి ఉంటుందండి అనిత గారికి.
తెలుగుదేశానికి అనిత గారికి ఎందుకని ఆవిడకి వేయాలనుకుంటున్నారు?
ముందు చూసామండి గొల్లా బాబురావు గారిని, ఏం లేదండి, మామూలు పరి అభివృద్ధి ఏం లేదండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అనిత గారు ముందు వచ్చారు, ముందు టర్మ్లో అభివృద్ధి బాగానే ఉందండి.
ఉమ్.
అందు గురించి అనిత గారికి అండి ఓటు.
ఓకే, అనిత గారికి వేయాలనుకుంటున్నారు. అయితే మరి జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే మీరేం చెప్తారు?
జగన్ గారి పరిపాలన అంటే నేను దేనికి లబ్ధి పొందలేదండి, దేనికి లబ్ధి పొందలేదండి.
ఉమ్. ఉమ్.
తెలుగుదేశం ప్రభుత్వంలోనే లబ్ధి బాగుంటుందండి, జగన్ గారి ప్రభుత్వంలో లబ్ధి బాగుంది.
ఉమ్. ఓకే
ఓన్లీ వాళ్ళ పాలకుదారులకండి బాగుంటుంది,
ఓకే, వాళ్ళ పార్టీ వాళ్ళకి మాత్రమే.
బాగానే బాగుంటుందండి.
ఆ.
వేరే పార్టీ వాళ్ళకి ఏమి ఉండదండి.
ఉమ్. సో అదే మరి అభివృద్ధి పరంగా చూసుకుంటే అభివృద్ధి జరిగిందా?
రోడ్లు వేయండి, రోడ్లు ఏమి లేవండి, రోడ్లు లేవండి, ఏమి లేవండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
రో ఏముందండి అభివృద్ధి?
ఓకే, అయితే ఏ రకంగా అభివృద్ధి లేదు అంటారు, సంక్షేమ పథకాలు కూడా మీకేం అందలేదు అంటారు.
అందలేదండి.
ఓకే, మీరు ఏం చేస్తుంటారు?
వ్యవసాయం అండి.
వ్యవసాయం. ఆ, మరి అమౌంట్ రావడం జరిగిందా?
ఎవరికండి? లేదండి, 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 లేదండి.
రైతు బంధు రైతు బంధు వచ్చిందా? రైతు బంధు కూడా రాలేదు. ఓకే, సరే అయితే మరి ఈసారి ఎంపీగా పోటీ చేయబోతున్న వాళ్ళు ఎవరో తెలుసా మీకు?
తెలుసండి, CMRamesh గారు.
ఓకే, అయితే మీ ఓటు ఎటు సైడ్ ఉండిపోతుంది, వైసీపీకా మరి కూటమికా?
ఒకటి సై ఒకటి సైకిల్కి, ఒకటి కమలానికి అండి.
ఒకటి సైకిల్కి, ఒకటి కమలంకి. మరి రమేష్ గారికి ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు, CMRamesh గారికి?
ఢిల్లీ ఢిల్లీ నుంచి వచ్చిన ఆయన కదండి, ఆయనకి బాగుంటుందండి, అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నాను.
ఉమ్. ఓకే, మరి బూడిముత్యాల నాయుడు లోకల్ కాబట్టి మరి ఆయనకేస్తే మీ బాధలు తీర్చొచ్చు కదా, ఏమంటారు?
ఇప్పుడు వచ్చి ఆ పేరు అనలేదండి నేను.
వెళ్ళలేదు. మరి కోటేయాలనుకుంటున్నారు ఈసారి టీడీపీకా లేకపోతే వైసీపీకా?
టీడీపీకి అండి
టీడీపీకి. ఎందుకని
వేయాలనిపించింది.
వేయాలనిపిస్తుంది? ఎందుకు?
ఫస్ట్ నుంచి టీడీపీయా, టీడీపీ ఎలాగైనా గెలుతుందని మేము అనుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. ఎలానా గెలుస్తుంది అనుకుంటున్నారు. ఎందుకు మరి వైసీపీకి ఎందుకు వేయాలనుకోవట్లా?
వైసీపీ గురించి మాకు వదిలేయండి, మాకు పని లేదు.
ఉమ్. ఉమ్.
T D P Anitha.
Anitha గారు, మీ ఓటు అటు ఉండిపోతుంది అయితే ఆ, ఎందుకని?
ఎస్, యాజ్ ఏ స్టూడెంట్గా నేను చెప్తున్నా అంటే మాకు ఇక్కడ డెవలప్మెంట్ అది ఏం లేదు పాస్ట్ గవర్నమెంట్లో.
ఉమ్.
మా రోడ్స్ కూడా ఈ మధ్య చేశారు అన్నీ.
ఉమ్.
అది కూడా ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి ప్యాచ్ వర్క్ చేశారంటే రోడ్స్ కూడా చాలా అధ్వానంగా ఉండే ఇప్పుడు వరకు.
ఉమ్.
నెక్స్ట్ అనేది మాకు ఇక్కడ డెవలప్మెంట్ అనేది ఏం కనబడలేదు, ఏ ఇండస్ట్రీస్ రాలేదు.
ఉమ్.
యాజ్ ఏ నేను ఇంజనీర్ నేను ఇంజనీరింగ్ స్టూడెంట్ని, దానికి ఒక్క కంపెనీ కూడా ఇక్కడ లేదు.
ఓకే. ఉమ్.
ఇక్కడనే కాదు ఏపీలో ఎక్కడ చూసుకున్న కంపెనీస్ అనేవి రాలేదు, కొత్త కంపెనీస్.
ఉమ్.
సో దానివల్ల నేను వ్యతిరేకిస్తున్నాను. ఆగో
వ్యతిరేకిస్తున్నారు. ఓకే, అయితే ఈసారి అనకాపల్లికి ఎంపీగా పోటీ చేయబోతున్న స- కూటమి నుంచి CMRamesh గారు, వైసీపీ నుంచి బూడిముత్యాల నాయుడు, వీరిలో ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
CMRamesh
CMRamesh గారికి. ఎందుకని ఆయనకి వేయాలనుకుంటున్నారు?
అతను డెవలప్ చేయగలడు. Die next central government direct connections కూడా అతనికి ఉన్నాయి, యాక్సెస్ కూడా ఉంది.
ఉమ్.
ఏ లీడర్ని కావాలంటే ఆ లీడర్ని విత్ ఇన్ సెకండ్స్లో కలవగలరు ఆయన.
ఓకే, ఈసారి ఎవరు గెలవబోతున్నారు? టీడీపీ నుంచి పోటీ చేయబోతున్న అనిత గారా లేదా వైసీపీ నుంచి పోటీ చేయబోతున్న జోగులు గారా?
ఈసారి అయితే మాకు పాయకరావుపేట నుంచి అనిత గారికే ఎక్కువగా అవకాశం ఉంది.
ఉమ్.
టీడీపీ వైఎస్ఆర్సీపీ నుంచి అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా గెలిచే అవకాశం అయితే లేదు.
ఉమ్. ఓకే.
ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తుతో అనిత గారు భారీ మెజారిటీతో గెలుస్తారని మేము మాకైతే నమ్మకం అయితే ఉంది.
ఉమ్. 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 ఓకే.
అదేవిధంగా
ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు?
ఆమెకంటే వైసీపీ పరిపాలనలో డెవలప్ అనేది లేదు. పథకాలు చెప్పి ఏదో పేదలకు చిన్న చిన్న పథకాలు తప్పితే డెవలప్ లేదు. పిల్లలకి చదువుల్లో మంచి జాబ్స్ అని ఎవరికి క్యాలెన్స్ లేవు. దానివల్ల ఏంటంటే ఈసారి అనిత గారు గెలుస్తారు, మాకైతే ఆమె మేము నమ్మకం అయితే ఉంది.
ఓకే, మరి జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే మీరేం చెప్తారు?
పనితీరు అంటే మాకైతే అంతేం అనిపించలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో చూసాం, ప్రతి ఒక్కరూ కూడా ఇబ్బందులే తప్పితే అందులో అనుకున్నంత ఏం లేదు. కాబట్టి ఈసారి టీడీపీ ప్రభుత్వం అయితే పక్కా గెలుస్తుందని మాకు నమ్మకం అయితే ఉంది.
ఓకే, అయితే మరి సీఎంగా ఎవరిని చూడాలనుకుంటున్నారు?
సీఎంగా మేము చంద్రబాబు నాయుడు గారినే చూడాలనుకుంటున్నాం అభ్యర్థిగా. జనసేన బీజేపీ సపోర్ట్తో చంద్రబాబు నాయుడు గారు ఈసారి సీఎం అయితే ఫామ్ చేస్తారు.
మేము టీడీపీ నుంచి అనిత గారికి ఓటేస్తాం మేడం.
అనిత గారికి వేయాలనుకుంటున్నారు. ఎందుకు అనిత గారికి ఓటేయాలనుకుంటున్నారు?
ఎందుకంటే మేడం, మేము ఇప్పుడు గత ఐదు సంవత్సరాలు పెట్టి చూస్తున్నాం మేడం. జగన్ గారు చేసే పనులు ఏంటంటే అన్ని అమౌంట్ ఇచ్చుకుంటా పోవడమే కానీ అభివృద్ధి కానీ సస్యశ్యామ కానీ ఎక్కడ ఏమీ లేదు మేడం. మెయిన్ యువతలు ఎవరికి కూడా ఒక దారి అంటూ లేదు మేడం. చదువుకున్న విద్యార్థులు కూడా వాళ్ళకి ఏ దారి లేకుండా రోడ్లు పడి ఉన్నారు మేడం. మేము చదువుకుని ఆయన చేసిన మంచి పనులు ఏ రోజు అమౌంట్ వేసుకుంటా పోవడమే కానీ ఏ రోజు అభివృద్ధి ఉందా, రోడ్లు ఉన్నాయా, లేకపోతే ఒక ప్యాజెట్ కట్టేమా అన్నది లేదు మేడం. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో థర్టీ టూ పర్సెంట్ చేసింది మేడం మా నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు మనకి. అలాగే చంద్రబాబు నాయుడు డెబ్బై రెండు శాతం చేశాడు మేడం. ఇరవై ఎనిమిది శాతం చేయలేక పోలవరం ప్రాజెక్టు ఈయన అట్టడికి పెట్టేసాడు మేడం. అది నీరు ఇచ్చి ఉంటే కొన్ని వేల ఎకరాలు ఉంటే సామాన్యమైన మానవులు ఎంతోమంది బతుకుతారు మేడం. ఇప్పుడు ఈ రోజు ఆయన డబ్బులు వేసుకుంటా పోతుంటే మేడం, మెయిన్ ఏంటంటే ఒక రూపాయి ఇచ్చి పది ఐదు రూపాయలు తీసుకుంటున్నాడు మేడం ప్రతి ఒక్కరి దగ్గర కూడా. కొంతమంది తెలియక ఏం చేస్తున్నారని మాకు పింఛన్ ఇస్తున్నారు, రైతు భరోసాలు ఇస్తున్నారు, అమ్మ ఒడి ఇస్తున్నారు అనుకోవడమే కానీ ప్రతి ఇంటికి అప్పుడు ఉండేది మేడం. మద్యం ఉంది, లేబర్ ఉన్నాం మేము ఆటోలమే. ఆ రోజులు ఎప్పుడు తాగేవాళ్ళమే. ఆ రోజుల్లో కూడా కాయ ఎనభై రూపాయలు గంట ఉండేది. ఈ రోజు రెండు వందల రూపాయలు ఒక క్వార్టర్ కొనుక్కోవాలంటే మేము ఏది మానేసుకుంటే ఈ రోజు ఏం కాదు పుట్టబట్టలేదు కదా అది. ఎప్పటి నుంచో మద్య తాగే వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నాం మేడం. ఈ రోజు ఈయన అమౌంట్ ఇచ్చుకుంటా పోవడమే కానీ ఎక్కడ అభివృద్ధి చేసింది ఎక్కడైనా రాష్ట్రం మొత్తం మీద పలానా చోట అభివృద్ధి ఉందని చెప్పండి మేడం. ఐదు సంవత్సరాల పరిపాలనలో ఆయన అభివృద్ధి చేసింది ఎక్కడ ఉందా? ఈ రోజు మద్య దాని మీద తీసుకున్న అమౌంట్ ఉంటే రాష్ట్రం మంచి అభివృద్ధి అవును. దానికి లెక్కల్లో మన జగన్ గవర్నమెంట్లో దానికి లెక్క లెక్కల్లో ఎక్కడ చూసినా సరే మైనింగ్ మైనింగ్ మాపి రెండు సంవత్సరాల కాలం అవుతుంది మేడం. మోడీ గారు బియ్యం తింటున్నాం కానీ సామాన్యమైన మానవులు జగన్ గారు ఇచ్చిన బియ్యం ఏ రోజన్నా ఆగేయా? గత ఇప్పుడు మాకు ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఇక్కడ సచివాలయం ఇక్కడే కాదు రాష్ట్రం మొత్తమే పుట్టబడదు. ఆ రోజు రామారావు గారు రూపాయి బియ్యం ఉన్నాయి, రెండు రూపాయలు ఏ రోజు. అలాగే రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, కోటా బియ్యం ఏ రోజు కూడా ఆపలేదు. ఈ రోజు జగన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు పెట్టి కోటా బియ్యం ఇవ్వలేదు మేడం. మోలీ బియ్యం తింటున్నాం ఈ రోజు మేము.
ఈ పరిస్థితికి ఎందుకు వచ్చిందో మాకు అర్థం కాలేదు.
ఓకే. అది ఇంటింటికి వస్తుంది కదండి రేషన్.
అది రేషన్ ఇంటింటికి ఇది మోడీ గారి రేషన్ వస్తుంది మేడం, జగన్ గారి రేషన్ రాలేదు కదా.
ఓకే. ఓకే. అది జగన్ గారి రేషన్ కాదు, మోడీ గారు.
మోడీ గారి రేషన్
హ్మ్. ఓకే. సో మరైతే ఎంపీగా పోటీ చేయబోతున్న కూటమి నుంచి CMRamesh గారు అండ్ అలానే వైసీపీ నుంచి బూడి ముత్యాల నాయుడు, మరి వీళ్ళు ఎవరికి వేస్తారు ఓటు?
మేము బీజేపీకి వేస్తాం మేడం. ఎందుకంటే BJP confirm madam.
ఇక్కడ బీజేపీకి వేస్తారు.
BJP కూడా మొత్తం ఏడు నియోజకవర్గాల్లో కూడా ఏడు ఎమ్మెల్యేలకి కూడా బీజేపీ కంపల్సరీ గెలుస్తుంది మేడం.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మోడీ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి.
హ్మ్.
ఈరోజు రాష్ట్రం వీళ్ళు ఎంతసేపు చేసినా వీళ్ళ స్వార్థం గురించే చేయడమే కానీ ప్రత్యేక హోదా గురించి ఆ రోజు జగన్ గారు మాట్లాడారు, రాజీనామా చేస్తాం మేము ప్రత్యేక హోదా.
హ్మ్. హ్మ్.
ఏ రోజున ఒక్క మాట తలపెట్టారు ఆయన.
హ్మ్.
ఆయన ఎప్పుడు చూసినా మా కేసులో మంచో చెడ్డో ఆయన మోడీ గారితో మాట్లాడే దమ్ము లేదు.
టీడీపీ నుంచి వంగలపూడి అనిత గారు అండ్ అలానే వైసీపీ నుంచి జోగులు గారు పోటీ చేయబోతున్నారు. మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
టీడీపీ అనిత గారికి.
టీడీపీ అనిత గారికి వేయాలనుకుంటున్నారు. ఎందుకండి వైసీపీ ఎందుకు వేయాలనుకోవట్లేదు?
ప్రభుత్వం మారాలనుకుంటున్నామండి.
ఓకే.
మారితే ఎన్నా మనకి మాకేమన్నా కొంచెం హెల్పింగ్ కింద ఉంటుందని అనుకుంటున్నాం.
హ్మ్. ఓకే. మీతోనే వింటున్నాను. అంటే యాక్చువల్‌గా సంక్షేమ పథకాలన్నీ కూడా ఆడవారికి అందించారని, అంటే మీకేం అందలేదా?
అందలేదని కాదండి, ఇప్పుడు రాష్ట్రపరంగా ప్రజల పరంగా చూస్తే
హ్మ్. హ్మ్.
దాని గురించి అనమాట.
అవునా?
అది
ఓకే. సో, అందుకని అటేయాలనుకున్నారు. ప్రభుత్వం చేంజ్ అవ్వాలనుకుంటున్నారు మీరైతే.
చేంజ్ అవ్వాలనుకుంటున్నానండి.
హ్మ్. ఓకే.
వేరే వాళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి కదా.
అవునా?
జగన్ జగన్ గారికి ఒకసారి ఇచ్చాం,
హ్మ్. ఒకసారి ఏం నిలబెట్టుకోలేదంటారా?
హండ్రెడ్ పర్సెంట్ నిలబెట్టుకుంటాను అన్నారు కానీ
హ్మ్.
పథకాల పరంగా అయితే నిలబెట్టుకున్నారు కానీ తర్వాత అభివృద్ధి పరంగా అయితే నిలబెట్టుకోలేదు.
అభివృద్ధి లేదంటారు.